ఫిలిమ్స్ తీస్తారు కదా, ఆ ఒక్క స్టూడియో చూపిస్తున్నా, ఓకేనా? అద్భుతంగా లోపలికి వచ్చినాం. Ramanaidu studios, welcome to Ramanaidu studio. And చూసారుగా నా బ్యాక్డ్రాప్లో ఇది వచ్చేసి హాస్పిటల్. సినిమాలలో ఏ హాస్పిటల్ చూపిస్తారో ఆ హాస్పిటల్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నా. ఇది వచ్చేసి ఆ యొక్క హాస్పిటల్స్. పాత సినిమాలలో చాలా వరకు షూటింగ్స్ అయితే చేసారు. ఎట్లుంటుందో దగ్గర నుంచి చూపిస్తాం. సినిమాలలో చూపిస్తారు చూడండి పోలీస్ స్టేషన్స్. ఇప్పుడు అసొంటిదే ఒకటి పోలీస్ స్టేషన్ డమ్మీ చూపించబోతున్నా. ఇదే వచ్చేసి డమ్మీ పోలీస్ స్టేషన్. అచ్చం ఎట్లుంటుందో నిజంగా పోలీస్ స్టేషన్ అట్లనే ఇది కూడా ఉంది. ధర్మసాగరం పోలీస్ స్టేషన్ అట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా లాక్ అయితే ఇది. ఇప్పుడు జైల్లో పోతాను మనం, చూడొచ్చు. సబ్స్క్రైబ్ మీరు చేసుకుంటలేరు, అందుకే మమ్మల్ని జైలు వేసారు. పల్లెటూరు ఇల్లులు ఎట్లుంటాయి అట్లా, వడ్ల బస్తాలు, సేమ్ ఆ కాలం బ్యాక్ డ్రాప్. పెద్దగా ఉంది ఇల్లు. నాయుడు film studios. ఇప్పుడు వచ్చేసి మనం రామానాయుడు ఫిలిం స్టూడియోకి వెళ్తున్నాం. మనకు రామోజీ ఫిలిం సిటీ ఎట్లనో తెలంగాణకు ఆంధ్రాకు రా ramanaidu film studio. లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉన్నది, అప్పటి సెట్లు సినిమాలు తీసినవి ఉంటాయి కదా, అది చూపిస్తా. ఎంట్రన్స్ అయితే ఇట్లా పోవాలి మనం. చూస్తున్నారు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి అరవై రూపాయలు, మళ్ళా కెమెరాకు అరవై, మొత్తం నూట ఇరవై రూపాయలు తీసుకున్నాడు. ఇట్లా మనం మీదికి వెళ్ళాలి, అక్కడున్న స్టూడియో అక్కడికి వెళ్దాం. ఘాట్ రోడ్లు ఉన్నట్టే ఉన్నది మొత్తం. ఇక్కడ నుంచి చూడొచ్చు బీచ్ భలే కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ ఇచ్చి మనం లోపలికి అయితే వెళ్ళాలి. కింద టికెట్ అయితే తీసుకోవాలి వీడియోకు. ఇట్లా మనం లోపలికి వెళ్దాము. లోపలికి వచ్చినాం Ramanaidu studios. Welcome to Ramanaidu studio. ఎంట్రన్స్లోనే ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇవన్నీ సినిమాలలో సెట్స్కి వాడతారు. ఇటువైపు చూసుకోవచ్చు, పాత బిల్డింగ్ ఉంది. ఇది ఏంటిదో చూద్దాం. దానికన్నా ముందు hospital, super speciality hospital A D. చూసారుగా నా బ్యాక్డ్రాప్లో ఇది వచ్చేసి హాస్పిటల్. సినిమాలలో ఏ హాస్పిటల్ చూపిస్తారో ఆ హాస్పిటల్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నా. ఇది వచ్చేసి ఆ యొక్క హాస్పిటల్స్. పాత సినిమాలలో చాలా వరకు షూటింగ్స్ అయితే చేసారు. ఎట్లుంటుందో దగ్గర నుంచి చూపిస్తాం. Wheel chair, stretcher, same to same hospital ఎట్లుంటుందో అట్లా ఇన్ అవుట్. మళ్ళీ ఇటు పక్క పేషెంట్స్ ఉండేటట్టు చుట్టూ చూస్తున్నారుగా.
ఇదే వచ్చేసి హాస్పిటల్స్. సినిమాలలో హాస్పిటల్ సీన్స్ ఉంటాయి కదా, ఎమర్జెన్సీ అవి ఇవి, అవన్నీ అయితే ఇక్కడనే షూట్ చేసిర్రు. ఇటువైపు చూడొచ్చు ఈసీజీ, ఎక్స్రే వార్డు ఇట్లా. మళ్ళీ ఇటువైపు చూడొచ్చు మరొక పాత బిల్డింగ్ ఉంది. పాత మొత్తం సినిమాలు అప్పట్లో జరిగినాయి కదా అవే. చూడ్డానికి ఎట్లున్నాయో చూద్దాం. ఏం లేవు, పాత పాత బిల్డింగ్స్ ఇవన్నీ. ఇప్పుడు వెనకట దేనికి వాడిర్రు పోలీస్ స్టేషన్లు, హాస్పిటల్స్ అవే ఉండేటివి ఎక్కువ. బయటికి వెళ్తే మళ్ళొక బిల్డింగ్ ఉంది. ఇదేంటిది? డ్రామానాయుడు ఫోటో ఎగ్జిబిషన్. ఇది వచ్చేసి ఫోటో ఎగ్జిబిషన్ అట. దానికన్నా ముందు ఇటువైపు వెళ్దాము. ఇవి కూడా ఇల్లులు. ఇక్కడ పోలీస్ స్టేషన్. సినిమాలలో చూపిస్తారు చూడండి పోలీస్ స్టేషన్స్. ఇప్పుడు అసొంటిదే ఒకటి పోలీస్ స్టేషన్ డమ్మీ చూపించబోతున్నా. ఇదే వచ్చేసి డమ్మీ పోలీస్ స్టేషన్. అచ్చం ఎట్లుంటుందో నిజంగా పోలీస్ స్టేషన్ అట్లనే ఇది కూడా ఉంది. ధర్మసాగరం పోలీస్ స్టేషన్ అట. మీకు ఏమేమి సినిమాలు షూట్ చేసారు ఇక్కడ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడ కూర్చుని పెడతారు కదా మనకి ఎంట్రన్స్లో వెయిటింగ్. మళ్ళీ ఇటువైపు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడనే ఎస్ఐ ఇట్లా కూర్చుంటారు. ఓకేనా? ఇక్కడనే షూటింగ్లు అయితే చేస్తారు. చెప్పండి మీ కేసు ఏంటిదో. ఇక్కడనే చూస్తాను. నాకైతే ఖైదీ సినిమాలో ఏలుముద్ర సీన్ ఉంటుంది చూడండి మన చిరంజీవిది, అది గుర్తుకొస్తుంది నాకైతే. ఇక్కడ ఎదురుగా అయితే కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూర్చునేది. ఈ పక్కనే రూమ్స్ కూడా ఉన్నాయి. జైలు సినిమా షూటింగ్ అప్పుడేమో పూర్తిగా వాడతారు దీన్ని. ఇక్కడ కూడా map, Subhash Chandrabose, time, direction, ఇటువైపు అంబేద్కర్, అంబేద్కర్ గారి పక్కకి ఇక్కడ చూడవచ్చు. కొన్ని సీన్స్కి రూమ్స్ ఉంటాయి కదా, వాటికి ఇట్లా వాడతారు. బయట లాకేస్తున్నారు. ఇవి జైలు, జైలు ఓపెన్, ఇది లాక్, లాక్ ఇట్లా ఇట్లా అని తిప్పితే ఇది లాక్ అవుతుంది, మళ్ళీ తీస్తే ఓపెన్ అవుతుంది జైలు. ఇప్పుడు మనం జైల్లోకి వెళ్దామా? నన్ను బంధించబోతారు వీళ్ళు. ఇటువైపు చూడవచ్చు. ఈ జైల్స్ క్లో క్లోజ్ ఉన్నాయా ఓపెన్? ఓపెన్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా లాక్ అయితే ఇది. ఇప్పుడు జైల్లో పోతాను మనం.
చూడొచ్చు. సబ్స్క్రైబ్ మీరు చేసుకుంటలేరు, అందుకే మమ్మల్ని జైలు వేసారు. చూస్తున్నారు కదా ఎట్లున్నదో, నిజంగా జైలు ఎట్లుంటుందో అట్లున్నది కదా పూర్తిగా. భలే ఎక్స్పీరియన్స్ అబ్బాయి ఇదైతే. ఇక్కడ నుంచి చూస్తే సీన్స్ గుర్తుకొస్తా ఉంటుంది. కానీ బాలకృష్ణ సినిమాలు అట్లాంటి సినిమాలలో మన జైలు చూస్తాం కదా, అట్లనే ఉంది. చుట్టూ చూడొచ్చు, వ్యూ మాత్రం సేమ్ జైలు ఎట్లుంటుందో అట్లా వెంటిలేషన్. చుట్టూ చూసారు కదా. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం, ఇంకేమున్నాయో చూద్దాం. నిజంగా జైలు వేసినట్టుంది కదా ఇక్కడి నుంచి చూస్తే మాత్రం మీకు. మనం ఇప్పుడు జైలు ఉన్నాం, అదే నిజంగా జైల్లో ఫీలింగే వస్తుంది నాకైతే మాత్రం. ఇప్పుడు మనం ఫోటో ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ లోపల చూడవచ్చు, ఇక్కడ మొత్తం స్టూడియోకి సంబంధించి అన్నీ ఇక్కడ కనిపిస్తాయి మీకు. చూస్తున్నారు ఏ ఫిల్మ్ సినిమాలు తీశారు, హీరోలు హీరోయిన్లు అన్నీ ఇక్కడ కూడా అవార్డ్స్ ఇక్కడ చూస్తున్నారుగా. ప్రతి ఒక్క సినిమాకి సంబంధించిన అవార్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ ఇటువైపు కూడా ఇక్కడ ఉంది అవార్డ్స్ అయితే చూడవచ్చు. ఇక్కడ గ్యాలరీ లెక్క మొత్తం పెట్టారు కాబట్టి కృష్ణ గారు, వెంకటేష్ గారు, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, చాలామంది ఇక్కడ ప్రముఖులు అయితే మీకు కనిపిస్తారు. పొలిటీషియన్స్, సినిమా ఫీల్డ్ చాలా చాలామంది అయితే కనిపిస్తారు. రజనీకాంత్ గారు, కమల్ హాసన్, ఇట్లా ప్రెసిడెన్స్ కాన్సెల్ చిన్న ఎగ్జిబిషన్ మోడల్లో పెట్టారు, అద్భుతంగా అయితే ఉంది. ఇప్పుడు కాస్త ముందుకు వెళ్దాం మనం. పైకి వెళ్తున్నాం. అసలు స్టేషన్ ఎట్లుంటుందో పైన చూపియాలి అని చెప్పి అయితే తీసుకొస్తున్నాం. పోలీస్ స్టేషన్ కింద చూస్తారు కదా చాలామంది, పైన కూడా ఎట్లుంటుందో తెలవాలి. ఇది వచ్చేసి రూమ్స్, ఇంట్రాగేషన్ రూమ్ కావచ్చు. చూస్తున్నారు ఎట్లుందో. ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇక్కడ నుంచి అవతల వైపు కూడా ఇట్లా కనెక్టివిటీ ఉంటుంది. చూసారు. ఇప్పుడు కాస్త ముందుకెళ్దాం. పోలీస్ స్టేషన్ చూసినాం కదా, ముందుకు వస్తే ఒక ఇల్లు ఉన్నది. ఇది ఎట్లున్నా అంటే విలేజ్ బ్యాక్డ్రాప్లో ఎట్లయితే ఉంటుందో ఇల్లు, ఆ విధంగా అయితే ఉంది ఇల్లు అయితే. చూపిస్తాను మీకు. పల్లెటూరు ఇల్లులు ఎట్లుంటాయి అట్లా, వడ్ల బస్తాలు, సేమ్ ఆ కాలం బ్యాక్డ్రాప్. పెద్దగా ఉంది ఇల్లు. ఇటు ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. వావ్, భలే ఉంది ఆ బిల్డింగ్ అయితే. ఏదో చెన్నకేశవరెడ్డి సినిమా ఆదిలు ఉన్నట్టుంది. Fifty years of Indian cinema. నాకు తెలిసి ఇక్కడ ఎక్కడైనా సెట్ పెద్దది తీసుకోవచ్చు. ఇక్కడ సెట్ అయితే వావ్, ఎంత పెద్దగా ఉంది చూసారా ఆ సెట్. ఎట్టు ఏది కావాలో ఆ సెట్ వేసుకోవచ్చు ఇక్కడ రామానాయుడు స్టూడియోలో. చాలా పెద్దగా ఉంది. అంటే మనకు రామోజీ ఫిలిం సిటీ దగ్గర అవడం వల్ల అందరు అక్కడికి వెళ్తున్నారు. కానీ ఇక్కడ తెలిసిన అతను ఒకరిని అడిగితే వాళ్ళు అదే చెప్పారు, అది దగ్గర అవుతుందని అక్కడనే షూటింగ్ చేస్తారు. కానీ ఇక్కడ కూడా బాగుంది, చాలా పెద్దగా ఉంది సెట్స్ చూసారా. పైన మొత్తం తాళ్ళతోటి ఏది కావాలో దానికి అనుకూలంగా అయితే ఇస్తారు వీళ్ళు. చూడండి ఒకసారి మీరు కూడా. కొంచెం బయటికి వెళ్దాం. ఉంది, ఎవరైనా తినే వాళ్ళు ఉంటే అక్కడ తినచ్చు, డ్రింక్స్ ఇట్లా. సిగ్నల్స్ మూవీస్కి మెయిన్ ఇంపార్టెంట్. కొన్ని ఏరియాలలో షూట్ చేయాలంటే సిగ్నల్స్. ఎదురుగా అయితే టెంపుల్ ఉంది. అంటే సినిమాలకు అనుగుణంగా వాళ్ళు టెంపుల్ అయితే ఉంటుంది కాబట్టి ఇప్పుడు సినిమా తీసేటప్పుడు టెంపుల్ సీన్స్ ఉంటాయి కదా, అవి షూట్ చేయడానికి అయితే టెంపుల్ సీన్స్కి ఆ టెంపుల్ అయితే ఉంది మనకైతే. చూస్తున్నారు కదా, అంటే వాళ్ళకి అనుగుణంగా ఆ టెంపుల్ అయితే సెట్ చేస్తారు. ఇప్పుడు మనం ముందుకెళ్దాం, ఏమున్నదో చూద్దాం. టెంపుల్ బ్యాక్ డ్రాపే ఇక్కడ ఉంది లొకేషన్, చూద్దాం. చూస్తుంటే ఏదో కోర్టు ఉంటుంది ఆ మోడల్ అవుతుంది. భలే ఉంది కదా. ఫిలిమ్స్ తీస్తారు కదా, ఆ ఒక్క స్టూడియో చూపిస్తున్నా, ఓకేనా. అద్భుతంగా అవుతుంది. దీన్ని చూడడానికైనా స్టూడియోస్కి అయితే కంపల్సరీ రావాలి.
Ramanaidu studio.
పాత సినిమాలు ఎట్లా షూట్ చేస్తారో చూపిస్తా. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవే పాత సినిమాలు షూట్ చేస్తారు. మూవీ ప్రొజెక్టర్ అని పెట్టారు ఇక్కడ.
Digital video projector, film ప్రొజెక్టర్లు, movie projector, ఇట్లా ప్రొజెక్టర్స్ అయితే వాడేవాళ్ళు అప్పట్లో సినిమాలకి. ఫిలిం రికార్డరు ఇక్కడ కూడా చూడవచ్చు. ఇవన్నీ అప్పటి టెక్నీషియన్స్కి అయితే ఐడియా ఉంటుంది, మనలాంటి వాళ్ళకి కాదు. ముట్టుకోవద్దు వీటిని అయితే. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉండేది. నాన్ ప్లానర్ ఎడిటింగ్ అట, digital mixing console, optical sound recorder, Steenbeck film editing అట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిలిం ఎడిటింగ్కి నేనే రాజు నేనే మంత్రి, అరణ్య, ఫిలిం వ్యూవర్, అల్ట్రాసోనిక్ ప్లేయర్, ఇట్లయితే వివిధ ఫిలిం ప్రింటరు, ఇట్లయితే ఫిలిమ్స్కి సంబంధించి ఉంటుంది. అల్ట్రాసోనిక్ ఫిలిం క్లీనర్ అట. అద్భుతంగా ఉంది కదా, బయట ఎక్కడ మీకైతే ఇవి ఇటువంటివి కనిపించాయి. ఫిలిం వైండరు ఇక్కడ కూడా చూడవచ్చు. ఫిలిం కోటింగ్ మిషన్, ఇలా డిఫరెంట్ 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 అయితే మీకైతే ఈ యొక్క రూమ్లో అయితే కనిపిస్తాయి. ఇవన్నీ ఆ కాలంలో వాడేటివి. ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది వచ్చు కానీ అప్పుడైతే ఇదే వాడే. వెంకి మామ ఫిలిం షూటింగ్ చూస్తున్నారు కదా, చుట్టూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి రీల్స్ చూస్తున్నారు. ఇక్కడ కొన్ని సినిమాలు ఉన్నాయి, ఇవి ఇక్కడ తీసినాయి అన్నట, రాముడి స్టూడియోస్, రామానాయుడు స్టూడియోస్లోనే. ఓకేనా, అవి ఒకసారి చూపిస్తాను మీకు. చూడవచ్చు, రాముడు భీముడు, ప్రతిజ్ఞ పాలన, శ్రీకృష్ణ తులాభారం, ప్రేమ్ నగర్, సోగ్గాడు, ఇవన్నీ ఇక్కడ తీసినాయి అన్నట్టు. ఓకేనా, ముందుకెళ్దాం. చూస్తుంటే షాప్స్ ఏరియా ఉన్నట్టుంది. అంటే సినిమాల్లో షాపింగ్ సీన్స్ అయితే ఇక్కడ షూట్ చేయొచ్చు. షూటింగ్ జరిగితే మన మార్కెట్ ఏరియా అలాంటి సీన్స్ అయితే ఇక్కడ షూట్ చేయొచ్చు. సిగ్నల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి కదా. ఓకేనా, ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. ఇటువైపు చూస్తే సేమ్ రామోజీ ఫిలిం సిటీలో చూసినట్టే ఉంటుంది. త్రిబుల్ ఆర్ షూటింగ్ జరిగింది ఇప్పుడు ఆ స్పాట్.
ఇక్కడ చూడవచ్చు, ఇది ఏంటిదో రూమ్ చూద్దాం ఒకసారి. ఇది దేనికి వాడేవాళ్ళు. పైకి కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఇందులో ఏం లేదు. స్టార్టింగ్లో చూసింది ఇదే, ఇప్పుడు మనం ఇదే చూడబోతున్నాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి వ్యూ మాత్రం భలే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్. ఫొటోస్ కూడా మంచి స్పాట్ ఇది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. సూపర్ ఉంది కదా ఋషికొండ బీచ్. పక్కన ఇక్కడ చూడొచ్చు బుల్ ఫైట్. ఇదే వచ్చేసి రామానాయుడు స్టూడియోస్ ఒక పూర్తి వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ అలీ విహారీకి వాచింగ్.